హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ ఇడ్లీ పిండితో బన్ దోశ అనమాట. చాలా సాఫ్ట్గా ఉంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలైనా ఎవరైనా సరే చాలా ఇష్టంగానే తింటారు. ముందుగా పిండిని తీసుకోవాలి. ఇడ్లీ పిండిని తీసుకొని తగినంత సాల్ట్ని వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా అంత ఒకసారి కలుపుకున్న తర్వాతను జీలకర్ర వేసుకోవాలి. అలాగే చిన్న ముక్కలు కట్ చేసుకున్న ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ కొంచెం ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక రెండు పచ్చిమిర్చిని చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఒక క్యారెట్ని కూడాను తురుముకొని వేసేసుకోవాలి. చిన్న ముక్కలు కట్ చేసుకున్న క్యాప్సికమ్, ఒక టమాటా, చిన్న టమాటాని కూడాను కట్ చేసేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. ఈ పిండిని అంతా ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కొంచెం ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాతను కొంచెం కొంచెం ఒక గరిటెడు పిండిని తీసుకొని వేసుకోవాలి. మూత పెట్టి ఒక రెండు నిమిషాల తర్వాతను వీటిని రెండో వైపుకి తిప్పుకోవాలి. రెండో వైపు తిప్పుకొని మరొక రెండు నిమిషాలు కిందన కూడాను బాగా ఫ్రై అవ్వాలి. ఈ విధంగా రెండు వైపులు బాగా కాలిన తర్వాత వీటిని తీసేసుకోవాలి. ఈ విధంగానే అన్నీ కూడాను వేసేసుకోవాలి. చాలా సింపుల్గానే తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగానే తింటారు. చాలా స్మూత్గా ఉండి టేస్ట్ బాగా ఉంటుందన్నమాట. ఆనియన్, పచ్చిమిర్చి అన్నీ వేసాం కదా, మధ్య మధ్యలో ఈ ఆనియన్ అన్నీ తగులుతూ, క్యారెట్, క్యాప్సికమ్ మధ్య మధ్యలో తగులుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. రోజు ఇడ్లీ దోశ కాకుండాను ఈ విధంగా కూడా అప్పుడప్పుడు తయారు చేసుకుంటే బాగుంటుంది. చాలా స్మూత్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.